మీరు అమెజాన్లో ఎక్కువ షాపింగ్ చేస్తుంటారా లేక ఫ్లిప్కార్ట్లో ఎక్కువ షాపింగ్ చేస్తుంటారా? సో మీరు ఏ ప్లాట్ఫామ్ అయితే యూస్ చేస్తున్నారో దాన్ని బట్టి మీకు ఒక మంచి బెస్ట్ క్రెడిట్ కార్డ్ని అయితే మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో మనకి బిగినర్స్ కోసమే. బిగినర్స్ లెవెల్లో ఎవరైనా క్రెడిట్ కార్డ్ అప్లై చేయాలి, నేను ఎక్కువగా షాపింగ్ చేస్తుంటాను అనుకుంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఆల్రెడీ కార్డ్స్ యూస్ చేస్తున్న వాళ్ళకి ఈ కార్డ్స్ తెలిసే ఉంటాయి. సో పర్లేదు, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో బిగినర్స్ స్టార్టింగ్లో క్రెడిట్ కార్డ్ తీసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే అమెజాన్కి సంబంధించి ఒక క్రెడిట్ కార్డ్, అలాగే ఫ్లిప్కార్ట్కి సంబంధించి ఒక క్రెడిట్ కార్డ్ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీకు రెండు క్రెడిట్ కార్డ్స్లో ఏదైతే నచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చే కంటెంట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇందులో ముందుగా నేను చెప్పబోయే క్రెడిట్ కార్డ్ విషయానికి వస్తే అది వచ్చేసి అమెజాన్ నుంచి అయితే Amazon Pay ICICI credit card, అలాగే ఫ్లిప్కార్ట్ నుంచి Flipkart Axis Bank credit card అనమాట. సో ఈ రెండింటి గురించి ఇప్పుడు నేను డీటెయిల్గా చెప్పబోతున్నాను. సో ఫస్ట్ దీంట్లో మనం మేజర్గా చూసేది జాయినింగ్ ఫీజు గురించి అనమాట. సో ఫస్ట్ దాని గురించి అయితే చూద్దాం. యాక్సిస్ ఫ్లిప్కార్ట్ క్రెడిట్ కార్డ్ విషయానికి వస్తే మనకి ఫైవ్ హండ్రెడ్ జాయినింగ్ ఫీజు అయితే మనకి ఇందులో ఉంటుంది. కానీ మొదట మనం పర్చేస్ చేసిన వెంటనే దాన్ని మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్తి ఫ్లిప్కార్ట్ వోచర్ అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. సో ఇందులో మనకి ఎటువంటి భయం అయితే అక్కర్లేదు. మనం పర్చేస్ చేసిన వెంటనే మనకి మనం ఏదైతే ఫస్ట్ మనం పేమెంట్ చేస్తున్నాం ఫైవ్ హండ్రెడ్, ఆ ఫైవ్ హండ్రెడ్ మనకి రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. ఇంకా తర్వాత క్రెడిట్ కార్డు విషయానికి వస్తే Amazon Pay ICICI credit card, ఇది మనకి పూర్తిగా life time free credit card. అలాగే జాయినింగ్ ఫీజు కూడా ఏముండదు, యాన్యువల్ ఫీజు కూడా ఏముండదు. సో ఈజీగా మనం మెయింటైన్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి సో ఈ క్రెడిట్ కార్డ్ అయితే ఉపయోగపడుతుంది. సో ఇందులో మనకి ఎటువంటి జాయినింగ్ ఫీజు ఉండదు, అలాగే మనకి ఎటువంటి యాన్యువల్ ఫీజు ఛార్జెస్ కూడా పడవు. సో ఇది బెస్ట్ బెస్ట్ క్రెడిట్ కార్డ్ అనమాట. సో అమెజాన్లో ఎక్కువ షాపింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా బాగా ప్లస్ అవుతుంది. ఇంకా క్యాష్ బ్యాక్స్ రివార్డ్స్ విషయానికి వస్తే మనకి యాక్సిస్ ఫ్లిప్కార్ట్ లో మనకి షాపింగ్ చేస్తే ఫైవ్ పర్సెంట్ మనకి క్యాష్ బ్యాక్ అయితే మనకి వస్తుంది. అలాగే మింత్రాలో షాపింగ్ చేసినా కూడా మనకి సేమ్ ఫైవ్ పర్సెంట్ వరకు మనకి క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. అది కాకుండా మనం ఇంకా ఇంకా వేరే వెబ్సైట్లో ఏమైనా పర్చేస్ చేస్తే మనకి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు మనకి అయితే క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. అమెజాన్ పే ఐసిఐసిఐ కార్డ్ విషయానికి వస్తే మనకి అమెజాన్లో మనం ప్రైమ్ మెంబర్స్ అయ్యి ఉండి మనం ఈ కార్డ్ యూస్ చేసినట్టయితే మనకి ఇందులో ఫైవ్ పర్సెంట్ వరకు మనకి క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. సో నాన్ ప్రైమ్ మెంబర్స్ మనకి ఏమవుతుందంటే ఒక ఓన్లీ త్రీ పర్సెంట్ మనకి క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది అనమాట. సో ఈ రోజుల్లో అందరూ ప్రైమ్ మెంబర్షిప్ అయితే వాడుతున్నాం. సో ఖచ్చితంగా మనకి ఫైవ్ పర్సెంట్ అయితే క్యాష్ బ్యాక్ అయితే ఇందులో వస్తుంది, చూసుకోకలేదు. ఇంకా అదర్ స్పెండ్స్ విషయానికి వస్తే వన్ పర్సెంట్ వరకు మనకి క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి బెస్ట్ అని చెప్పొచ్చు. ఓకే, ఫ్లిప్కార్ట్ మింత్రాలో ఎక్కువ షాపింగ్ చేస్తాను అనుకున్న వాళ్ళకి ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే అమెజాన్లోనే ఎక్కువ మనకు ఎక్కువగా షాపింగ్ చేస్తాను, ప్రొడక్ట్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ మొబైల్స్ కానీ ఎక్కువగా నేను అమెజాన్లో పర్చేస్ చేస్తానంటే మీకు ఇక్కడ అమెజాన్ పే అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి ఇది ఫైవ్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది కాబట్టి. ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయని చూస్తే యాక్సిస్ విషయానికి వస్తే మనకి యాక్సిస్ ఫ్లిప్కార్ట్ లో మనకి డైనింగ్ డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ కూడా ఇందులో వస్తుంది. ఇంకా అమెజాన్ పే ఐసిఐసిఐ విషయానికి వస్తే ఇది మనకి క్యాష్ బ్యాక్ అనేది డైరెక్ట్ గా మన అకౌంట్ లో అయితే యాడ్ అయిపోతుంది. బిల్ పేమెంట్స్ కానీ రీఛార్జెస్ కానీ మనం ఈజీగా చేసుకోవచ్చు. బిగినర్స్ కోసం నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే మీ షాపింగ్ హ్యాబిట్ ని బేస్ చేసుకొని ఇప్పుడు దాకా మీరు పర్చేస్ చేస్తుంటారు కదా, హ్యాబిట్ బేస్ చేసుకొని మీరు మంచి కార్డ్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ రెండు సింపుల్ క్రెడిట్ కార్డ్సే. ఈ మనకి రివార్డ్స్ బాగానే వస్తాయి, అలాగే మెయింటెనెన్స్ బాధ కూడా ఇందులో మనకు ఉండదు. సో మీ బిగినర్స్ అయ్యి ఉండి ఒక మంచి credit కార్డ్ చూస్ చేసుకోవాలి అనుకుంటే ఈ రెండు మీకు బెస్ట్ క్రెడిట్ కార్డ్స్ అవుతాయి. ఈ రెండింటిని మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి క్రెడిట్ కార్డ్స్ అనేది మీకు తీసుకురాబోతున్నాను. సో బిగినర్స్ లెవెల్లో ఏ క్రెడిట్ కార్డ్స్ ఉన్నా అవన్నీ చెప్తాను. అలాగే ప్రో లెవెల్లో కూడా మంచి క్రెడిట్ కార్డ్స్ గురించి కూడా నేను చెప్పబోతున్నాను ముందు. సో అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాను. So this is Rajesh signing off.